మాయాభవనం. వీరగిరి రాజ్యంలో ఎక్కడ చూసినా ప్రజల ఆనంద కోలాహలం. ఎక్కడ విన్నా యువరాణి విద్యావతి జన్మదినోత్సవాల గురించే మాట. జన్మదినోత్సవాలకు ఇంకా మూడు వారాల వ్యవధి ఉన్నది. అయినా అప్పుడే ప్రజలలో వేడుకల హడావిడి ప్రారంభమైంది. యువరాణి తన బంధుమిత్రులతో కలిసి ఆలయానికి వెళ్లి దేవీ దర్శనం చేసుకుని ప్రధాన వీధుల గుండా రాజప్రాసాదం చేరటం జన్మదినోత్సవంలో ప్రధాన కార్యక్రమం. అందువల్ల ఉదయం సాయంకాలం వీధులను శుభ్రపరుస్తున్నారు. ముత్యాల ముగ్గులతో, పచ్చటి ద్వార తోరణాలతో వీధులన్నీ కళకళలాడసాగాయి. యువరాణి దర్శన భాగ్యం ఎప్పుడు కలుగుతుందా అని ప్రజలందరూ ఆనందోత్సాహాలతో ఎదురుచూడసాగారు. అయితే యువరాణి జన్మదినోత్సవానికి మూడు రోజుల ముందు రాజభటులు చేసిన చాటింపు విని వీరగిరి ప్రజలు దిగ్భ్రాంతులయ్యారు. యువరాణి హఠాత్తుగా వ్యాధిగ్రస్తురాలు కావటం వల్ల జన్మదినోత్సవాలు రద్దు చేస్తున్నామని రాజు ప్రకటించటంతో ప్రజలు ఆశాభంగానికి గురి అయ్యారు. ప్రజలలాగే వీరపురి రాజు వీరసేనుడు, రాణి వజ్రేశ్వరీదేవి తమ ఏకైక కుమార్తె విద్యావతి పరిస్థితి చూసి విచారగ్రస్తులయ్యారు. ఇంతకుముందు ఎప్పుడూ కాని విద్యావతి స్వల్ప అనారోగ్యానికి సైతం గురి అయినది లేదు. అలాంటిది మూడు రోజుల క్రితం ఆమె ఉదయం పడక నుంచి లేవలేకపోయింది. పరిచారిక శాలిని ఆమెను లేపి కూర్చోపెట్టడానికి ప్రయత్నించింది. విద్యావతి అతి కష్టం మీద లేచి నిలబడింది. కాని మరుక్షణమే తూలి పడక మీద పడిపోయింది. అంతే, అప్పట్నుంచి ఆమె అలాగే నీరసంగా పడి ఉన్నది. విషయం తెలియగానే రాణి వజ్రేశ్వరీదేవి విద్యావతి శయనమందిరానికి వచ్చింది. ముఖం పాలిపోయి ఎన్నాళ్లనుంచో దీర్ఘవ్యాధితో బాధపడుతున్న దానిలా కదలక మెదలక ఉన్న కుమార్తెను చూడగానే రాణి కడుపు తరుక్కుపోయింది. రాజు కూడా తన కుమార్తెను చూసి ఒక క్షణం నిర్విణ్యుడయ్యాడు. రాజవైద్యుణ్ణి పిలిపించాడు. వైద్యుడు యువరాణి నాడి పరీక్ష చేసి చూశాడు. అతనికి ఆమె శరీరంలో ఎలాంటి వ్యాధి లక్షణాలు కనిపించలేదు. అయినా ఆమె పడకపై నుంచి లేవలేకపోతున్నది. వ్యాధి కారణం అంతుపట్టక రాజవైద్యుడు రాజుతో, ప్రభు, యువరాణికి ఇప్పుడు ఎలాంటి మందులు వద్దు. రెండు మూడు రోజులు పరిశీలించి చూసి ఆ తర్వాత ఔషధ చికిత్స ప్రారంభిద్దాం. అంతవరకు ఆమెకు విశ్రాంతి అవసరం అన్నాడు. రాజు సరేనని తల పంగించాడు. రాణి వజ్రేశ్వరీదేవి ఆ రోజంతా యువరాణి పక్కనే కూర్చున్నది. విద్యావతి ప్రశాంతంగా నిద్రపోయింది. సాయంకాలం రాజవైద్యుడు వచ్చినప్పుడు కళ్ళు తెరిచి, ఇంకా నీరసంగానే ఉన్నది, ఆకలి లేదు అన్నది.
రాజవైద్యుడు ఆమెకు పళ్లరసం మాత్రం ఇవ్వమన్నాడు. రెండవ రోజు కూడా మొదటి రోజులాగే గడిచింది. ఆ రోజు రాత్రి రాణికి ఒక వింత అనుభూతి కలిగింది. ఆమె కళ్ళు మూసుకొని పడుకొని ఉండగా హఠాత్తుగా చల్లటి స్పర్శ ఏదో తగిలి కళ్ళు తెరిచింది. తెల్లటి దెయ్యంలాంటి ఆకారం ఒకటి గది నుంచి బయటకు వెళ్లటం ఆమెకు లీలగా కనిపించింది. అయినా దాని ముఖం స్పష్టంగా కనిపించలేదు. అది ఆడ మగ అన్న సంగతి కూడా తెలియలేదు. ఒకవేళ కిటికీ నుంచి పడుతున్న వెన్నెల కిరణాలను తను దెయ్యంగా భ్రమపడ్డానేమో అనుకుని రాణి పడుకొని కళ్ళు మూసుకున్నది. కొంతసేపటి తర్వాత మళ్లీ అదే స్పర్శ. రాణి ఉలిక్కిపడి లేచింది. దెయ్యమూ లేదు, వెన్నెల కిరణాలు లేవు. నిద్రపోతున్న రాజును లేపి సంగతి చెప్పింది. అంతా విన్న రాజు, దేవి, విద్యావతి పరిస్థితి గురించి ఆలోచిస్తూ పడుకొని ఉంటావు. ఏదో కల వచ్చింది అంతే. మన అమ్మాయికి ఎటువంటి ఆపద రాదు, నిశ్చింతగా నిద్రపో అని రాణిని ఓదార్చాడు. మూడవ రోజు తెల్లవారగానే రాజవైద్యుడు వచ్చాడు. విద్యావతి ఆరోగ్యంలో ఎలాంటి మార్పు కనిపించలేదు. ఆమెను పరిశీలించి చూసి వైద్యుడు మూడు పూటలా సేవించటానికి కొన్ని బలవర్ధక ఔషధాలు ఇచ్చి వెళ్ళాడు. రాజు ఆ రోజు సాయంకాలం యువరాణి అనారోగ్య కారణంగా ఆమె జన్మదినోత్సవాలను రద్దు చేస్తున్నట్టు చాటింపు చేయించాడు. పదహారు సంవత్సరాలుగా ఇంతవరకు ఇలా ఎప్పుడూ జరగలేదు. ఏటా యువరాణి దేవాలయానికి వెళ్ళేటప్పుడు రాజవీధిలో దారికి ఇరువైపులా బారులు తీరి నిలబడి ఆనందోత్సాహాలతో ఆమెకు శుభాకాంక్షలు తెలియచేసేవారు ప్రజలు. ఈ ఏడాది వేడుకలు లేవనగానే యువరాణికి ఏమైందోనని కలవరపడసాగారు. రాజవీధిలో అక్కడక్కడా గుంపులు గుంపులుగా చేరి తమలో తాము చర్చించుకోసాగారు. మరికొందరు రాజప్రాసాదం ముందు గుమిగూడి భవనం లోపల నుంచి వెలుపలికి వచ్చే భటులను అడిగి యువరాణి పరిస్థితిని ఎప్పటికప్పుడు తెలుసుకోసాగారు. యువరాణి జన్మదినానికి ఒక్కరోజు ముందు రాజభటుడొకడు రాజప్రాసాదం నుంచి వెలుపలికి వచ్చి అక్కడ గుమిగూడిన ప్రజలకు, ప్రస్తుతం యువరాణి ఆరోగ్యం కొంత మెరుగైంది. ఆమె మెల్లగా లేచి కూర్చోగలుగుతున్నారు. రేపు యువరాణి జన్మదినం సందర్భంగా దేవాలయాలన్నిటా ప్రత్యేక పూజలు జరిపించమని రాజుగారు ఆజ్ఞాపించారు. ప్రధాన జ్యోతిష్యాచార్యుడు వాచస్పతిని సంప్రదించటానికి రాజుగారు స్వయంగా బయలుదేరి ఆయన వద్దకు వెళ్లారు అని తెలియచేశాడు. ఆ వార్త విని ప్రజలు కాస్త ఊరట చెంది ఇళ్లకు వెళ్లారు. మరునాడు వేకువజామునే ప్రజలు దేవాలయాలకు వెళ్లి యువరాణి అనారోగ్యం గురించి త్వరగా కోలుకోవాలని, ఆయురారోగ్యాలతో ఆమె చిరకాలం వర్ధిల్లాలని ప్రార్థనలు జరిపారు. ప్రధాన జ్యోతిష్యాచార్యుడు వాచస్పతి రాజు వెంట రాజభవనానికి వచ్చి యువరాణి జాతకాన్ని కొంతసేపు ఏకాగ్ర చిత్తంతో పరిశీలించి చూసి మహారాజా, యువరాణి జన్మించినప్పుడే ఆమె జాతకాన్ని గణించి ఆమెకు పదహారో ఏట ఒక గండం ఉందని చెప్పాను కదా అన్నాడు. మాకది జ్ఞాపకం లేదు ఆచార్య. విద్యావతి శిశుప్రాయం నుంచి ఎటువంటి అనారోగ్యానికి గురికాలేదు. ఎంతో ఆనందంగా కనిపించేది. ఆమెకు ఇలాంటి పరిస్థితి ఏర్పడగలదని ఊహించటానికి సైతం మాకు అనుమానం కలగలేదు. ఇప్పుడు కూడా ఆమెను పరిశీలించిన రాజవైద్యుడు ఆమెలో ఎలాంటి వ్యాధి లక్షణాలు కనిపించటం లేదన్నాడు. మరెందుకు ఈమె నీరసించిపోయిందో అంతుపట్టటం లేదు అన్నాడు రాజు విచారంగా. పక్కనే ఉన్న రాణి వజ్రేశ్వరీదేవి, ఈరోజు విద్యావతి పుట్టినరోజు. ఏటా ఆమె జన్మదిన వేడుకలను ఘనంగా జరపటం ఆనవాయితీ. అది మన దేశ ప్రజలకెంతో ఆనందకరమైన విషయం. విద్యావతి సంపూర్ణ ఆరోగ్యంతో మామూలు మనిషి కాగలదా ఆచార్య అని అడిగింది ఎంతో అదుర్దాగా. వాచస్పతి మళ్లీ తదేక దీక్షతో విద్యావతి జాతక చక్రాన్ని పరిశీలించసాగాడు. కొంతసేపు మౌనంగా ఆలోచించి తల పైకెత్తి, యువరాణి జాతకం ప్రకారం ఒక సంవత్సరం నుంచే గ్రహ సంచారం శుభప్రదంగా లేదు. కొన్ని గ్రహాల ఉగ్రదృష్టి జాతకురాలిపై పడింది. అందుకే ఇప్పుడు ఆమె పరిస్థితి ఇలా అయింది. అయినా ఇలాగే ఎంతో కాలం కొనసాగదు. సరిగ్గా చెప్పాలంటే ప్రస్తుత గ్రహస్థితి మారటానికి పదకొండు నెలల పదకొండు రోజులు పడతాయి. ఆ తర్వాత ఆమె మామూలు మనిషి అవుతుంది. అంతవరకు ఆమెను జాగ్రత్తగా కాపాడాలి. ముఖ్యంగా ప్రస్తుతం ఉంటున్న ఈ భవనం నుంచి ఆమె నివాసం వేరొక చోటికి మార్చటం అవసరం అన్నాడు. ఈ స్థితిలో అమ్మాయిని ఎక్కడికి పంపగలం ఆచార్య అని అడిగింది మహారాణి సజల నేత్రాలతో. జ్యోతిష్యాచార్యుడు ఏమీ మాట్లాడలేదు. కొంతసేపు అందరూ మౌనం వహించారు. ఆ తర్వాత రాజు, రాజధాని నగరాన్ని ఆనుకుని ఉన్న సారస సరోవరం మధ్య ఉన్న దీవిలో వేసవి విడిదికని నిర్మించిన విశ్రాంతి భవనం ఉన్నది. యువరాణిని అక్కడికి తరలించటం మంచిదనుకుంటాను. అది ఇక్కడికి సమీపంలోనే ఉన్నది కాబట్టి మేము రోజూ వెళ్ళి రావటానికి అనువుగానూ ఉంటుంది అన్నాడు. సారస సరోవరం ఇక్కడికి ఆగ్నేయ దిశలోనే కదా ఉన్నది అని అడిగాడు జ్యోతిష్కుడు. అవును అన్నట్టు రాజు తలపంకించాడు. అలాంటప్పుడు యువరాణిని అక్కడ ఉంచటం అన్ని విధాలా శ్రేయస్కరం. మరొక ముఖ్య విషయం ఏమిటంటే యువరాణి అక్కడ ఏకాంతంగానే గడపాలి. తల్లిదండ్రుల దృష్టి కూడా ఆమెపై పడకూడదు. ఆమెకు తోడుగా ఒక పరిచారిక మాత్రం ఉంటే చాలు. వారికి ఆహార పానీయాలు రాజభవనం నుంచే పంపవచ్చు. జననీ జనకులైన మీరు కూడా ఆమెను నెలకొక్కసారి మాత్రమే వెళ్ళి చూసి రావాలి. మీ కుమార్తె క్షేమం కోసం దీనిని మీరొక తపస్సులాగా భావించి నడుచుకోవాలి. ఇవన్నీ తాత్కాలికమే. గ్రహదోషం తొలగిపోగానే యువరాణి మామూలు మనిషి అవుతుంది. ఆ వెంటనే ఆమెకు వివాహయోగం కూడా ఉన్నది. కాబట్టి మీకు ఎట్టి విచారమూ వద్దు. భగవంతుడి మీద భారం వేసి నిశ్చింతగా ఉండండి.
నేను బయలుదేరేటప్పుడు ఇంటి వద్ద జగత్పతాచార్యుడు ఉన్నాడు. ఈ విషయం ఆయనతోనూ సంప్రదించి మీరు యువరాణిని చూడటానికి శుభ సమయం ఏదో వచ్చి చెబుతాను అని చెప్పి అక్కడ నుంచి బయలుదేరాడు. ఆ తర్వాత జరగవలసిన పనులన్నీ చకచకా జరిగిపోయాయి. విడిది భవనాన్ని సిద్ధం చేయటానికి రాజు భటులను పంపాడు. విద్యావతి పుట్టినప్పటి నుంచి ఆమె అవసరాలు చూసుకుంటున్న రాణిగారి వృద్ధ పరిచారిక కమలను యువరాణితో పాటు పంపాలని రాణి నిర్ణయించింది. యువరాణికి పరిచారికకు కావలసిన ఆహార పానీయాలను రాజప్రాసాదం నుంచి ఆరుగురు చెలికత్తెలు రోజుకు ఇద్దరు ప్రకారం తీసుకువెళ్లాలని ఏర్పాటు జరిగింది. కమల ఒక్కతే యువరాణి దగ్గర ఉంటుంది. జ్యోతిష్యాచారుడి సలహా ప్రకారం సరిగ్గా అర్ధరాత్రి సమయంలో యువరాణి రాజప్రాసాదం నుంచి మేనాలో బయలుదేరింది. రాజు, రాణి యువరాణిని రాజప్రాసాద సింహద్వారం వరకు వచ్చి సాగనంపారు. వృద్ధ పరిచారిక కమలతో పాటు మరిద్దరు చెలికత్తెలు సారస సరోవరం వరకు యువరాణికి తోడుగా వెళ్లి దిగపెట్టారు. పడవవాడు యువరాణిని పరిచారిక కమలను మాత్రం పడవలో ఎక్కించుకుని సరోవర మధ్యంలో ఉన్న దీవిలోని విశ్రాంతి భవనం మెట్ల వద్ద తోడుగా వెళ్లి దిగపెట్టారు.
వృద్ధ పరిచారిక కమలతో పాటు మరిద్దరు చెలికత్తెలు సారస సరోవరం వరకు యువరాణికి దించి కొంతసేపటికి.
తిరిగి వచ్చి ఆ విషయాన్ని అక్కడ నిలబడిన పరిచారికలకు తెలియచేశాడు. తమ కుమార్తె నుంచి ఇలా హఠాత్తుగా దూరం కావలసి వచ్చిన విధి వైపరీత్యాన్ని తలచుకుని రాజదంపతులు తీరని విచారానికి లోను అయ్యారు. ఒకరినొకరు ఓదార్చుకుంటూ కుమార్తెను చూడటానికి తగిన శుభగడియలు ఏవో చెప్పటానికి జ్యోతిష్యాచార్యుడు ఎప్పుడు వస్తాడా అని ఎదురు చూడసాగారు. యువరాణికి ఏర్పడిన స్థితిని గురించి దేశ ప్రజలకు తెలియచేయటానికి రాజు భటులను దేశం నలుమూలలకు పంపాడు. వచ్చే సంవత్సరం యువరాణి జన్మోత్సవాలను మరింత ఘనంగా ఏర్పాటు చేయగలమని, అంతవరకు ప్రజలు జరిగిన దానికి దిగులు పడకుండా తమ కర్తవ్యాలను ఎప్పటిలాగే నిర్వర్తించాలని రాజు చాటింపు చేయించాడు. ఆ చాటింపు విని ప్రజలు కొంత ఊరట చెందారు. కొన్ని రోజులు దేశమంతటా ప్రశాంతత చోటు చేసుకున్నది. ఒకనాడు వేకువజామున సారస సరోవర విశ్రాంతి భవనంలో ఉంటున్న యువరాణి విద్యావతి హఠాత్తుగా మాయమైందన్న వార్త వినగానే దేశ ప్రజలు దిగ్భ్రాంతులయ్యారు. యువరాణి విద్యావతిని సారస సరోవరం వరకు వెళ్లి దిగపెట్టి వచ్చిన శాలిని, మాలిని అనే పరిచారికలే మరునాడు తెల్లవారగానే యువరాణికి కావలసిన ఆహార పానీయాలను తీసుకుని విడిది భవనానికి బయలుదేరారు. పడవవాడు వాళ్లను పడవలో విడిది భవనం మెట్ల వద్ద దించాడు. యువరాణి ఆ రాత్రి ప్రశాంతంగా నిద్రపోవటం వల్ల ఆమె ఎంతో ఉత్సాహంగా ఉండటం చూసి పరిచారికలు సంతోషించారు. యువరాణికి స్నానాదులు చేయించి భోజనం పెట్టారు. ఆ తర్వాత పరిచారికలు రాజభవనానికి తిరిగి వచ్చి యువరాణిలో వచ్చిన మంచి మార్పును గురించి మహారాణి వజ్రేశ్వరీదేవికి తెలియచేశారు. రాణి ఆ శుభవార్తను ఎంతో ఆనందంతో రాజుకు తెలియచేసింది.
విద్యావతి నివాస స్థానంలో జ్యోతిష్యాచార్యుడు చేసిన మార్పు కారణంగా విద్యావతి పరిస్థితిలో అప్పుడే అభివృద్ధి సూచించే లక్షణాలు కనిపించటంతో రాజదంపతులు పరమానందం చెందారు. రెండవ రోజు నందిని, దేవయాని అనే పరిచారికలు యువరాణికి భోజనం తీసుకుని వెళ్లారు. మూడవ రోజు శాంత, శారద అనే పరిచారికలు భోజన ఫలహారాలు ఇచ్చి వచ్చారు. రోజురోజుకు విద్యావతి కోలుకుంటుందని పరిచారికలు చెప్పిన మాటలు విని తామెప్పుడు కుమార్తెను చూడగలమా అని రాజదంపతులు ఎదురు చూడసాగారు. ఇరవై రోజులు గడిచాయి. ఆ రోజు సాయంకాలం రాజదర్శనం కోసం ప్రధాన జ్యోతిష్యాచార్యుడు వాచస్పతి వచ్చాడని భటులు తెలియచేయగానే రాజు ఆయనకు ఎదురు వెళ్లి గౌరవంగా తీసుకువచ్చి ఉచితాసనంలో కూర్చోపెట్టాడు. విచారవదనులై ఉన్న రాజదంపతులను చూసి జ్యోతిష్యాచార్యుడు చిన్నగా నవ్వుతూ, మహారాజా, మీరు రేపే వెళ్ళి యువరాణిని చూసిరావచ్చు. మధ్యాహ్నం తర్వాత ఎప్పుడైనా వెళ్ళవచ్చు. అయితే సూర్యాస్త సమయం అయ్యేలోగా తిరిగి వచ్చేయాలి అన్నాడు. విద్యావతిని చూసి మూడు వారాలయ్యింది. ఆమెను వదిలి ఉండలేకపోతున్నాము అన్నది రాణి ఎంతో విచారంగా. రాజు రేపు వెళుతున్నాం కదా అని రాణిని ఓదార్చి వాచస్పతాచార్యుడికేసి తిరిగి, విద్యావతి గ్రహస్థితిలో ఏదైనా మార్పు వచ్చిందా? ఈ విషయంగా మీరు మీ మిత్రులు జగత్పతాచార్యులను సంప్రదించారా అని అడిగాడు. సంప్రదించాను మహారాజా, ఆయన కూడా నా అభిప్రాయంతో ఏకీభవించాడు. మరొక నలభై రోజుల పాటు విద్యావతి స్థితి ఇలాగే ఉంటుందని, ఆ తర్వాత ఆమె మామూలు మనిషి అవుతుందని ఆయన అభిప్రాయపడ్డాడు. కాబట్టి మీరేమీ విచారించాల్సిన అవసరం లేదు. రేపు యువరాణిని చూశారంటే మీకే నమ్మకం ఏర్పడుతుంది అని చెప్పి వాచస్పతాచార్యుడు అక్కడ నుంచి బయలుదేరాడు. రాజదంపతులు యువరాణిని చూడటానికి ఇరవై ఒకటవ రోజు తగిన సమయం అని జ్యోతిష్యాచార్యుడు తెలియచేశాడు కనుక ఆ రోజు యువరాణి మధ్యాహ్నం భోజనం చేసి విశ్రాంతి తీసుకున్న తర్వాత ఆమెను చూడటం ఉచితమని రాజదంపతులు భావించారు. యువరాణిని చూడటానికి రాజురాణి వెళ్తున్నారని తెలియగానే ప్రజలు రాజవీధికి ఇరువైపులా దారి పొడవునా బారులు తీరి నిలబడ్డారు. రాజు తమను సమీపించగానే కొందరు యువరాణి ప్రస్తుత ఆరోగ్య పరిస్థితిని గురించి అడిగారు. యువరాణి త్వరగా కోలుకుంటున్నదని రాజు వారికి మందహాసంతో చెబుతూ ముందుకు నడిచాడు. ప్రజలెంతగానో సంతోషించారు. సారస సరోవరం వద్ద కాచుకుని ఉన్న పడవవాడు రాజుకు రాణికి నమస్కరించాడు. రాజదంపతులు మాత్రం పడవలోకి ఎక్కి కూర్చున్నారు. అంగరక్షకులు సైతం ఇవతలి గట్టు మీదే నిలిచిపోయారు. పడవ దీవికేసి కదిలింది. దీవిలోని విడితి భవనం మెట్ల వద్ద నిలబడిన వృద్ధ పరిచారిక కమల రాజుదంపతులకు నమస్కరించి వారిని యువరాణి ఉన్న విశాలమైన గదిలోకి తీసుకువెళ్ళింది. అప్పుడే నిద్రలేచి కూర్చున్న యువరాణి విద్యావతి తల్లిదండ్రులను చూడగానే నవ్వుతూ లేచి నిలబడి ఎదురు వచ్చింది. రాణి, బావున్నావా తల్లి అంటూ ఆమెను ప్రేమతో కౌగలించుకున్నది. తమ కుమార్తె ముఖంలో నవ్వు చూసి రాజదంపతులు పరమానందం చెందారు. కొంతసేపయ్యాక మహారాణి విద్యావతి చేయి పట్టుకుని ఆమెను పక్కనే ఉన్న ఉద్యానవనానికి మెల్లగా నడిపించింది. అక్కడ కూర్చొని ముగ్గురు మరికొంతసేపు మాట్లాడుకుని సూర్యాస్త సమయానికి రాజదంపతులు తిరుగు ప్రయాణమయ్యారు. పరిచారిక కమల వారి వెంట పడవ వరకు వచ్చి నమస్కరించి విడిది భవనానికి తిరిగి వెళ్ళింది. మరొక మూడు వారాలు గడిచాక జ్యోతిష్యాచార్యుడి సలహా ప్రకారం రాజదంపతులు యువరాణిని చూడటానికి వెళ్లారు. అప్పుడు యువరాణి విద్యావతి స్వయంగా పడవ వద్దకు వచ్చి తల్లిదండ్రులకు నమస్కరించి ప్రేమతో ఆహ్వానించింది. విద్యావతి ఇప్పుడు దాదాపు సంపూర్ణ ఆరోగ్యంతో కనిపించటం వల్ల తల్లిదండ్రులు ఆమె దగ్గర ఆరోగ్యం గురించి ప్రస్తావించలేదు. కుమార్తెతో చాలాసేపు సంతోషంగా గడిపి చీకటి పడుతున్న సమయంలో వాళ్లు పడవలో తిరుగు ప్రయాణమయ్యారు. ఒకవైపు కుమార్తె మామూలు మనిషి అయిందన్న సంతోషంగా ఉన్నప్పటికీ మరొక వైపు కుమార్తెను వదిలి ఇంకా దాదాపు పది నెలలు గడపాలన్న విచారంతో రాజదంపతులు రాజభవనం చేరారు. ఆ తర్వాత మరొక మూడు వారాలు భారంగా గడిచాయి. అయినా జ్యోతిష్యాచార్యుడి నుంచి ఎలాంటి వర్తమానము రాలేదు. కారణం ఏమై ఉంటుందా అని రాజదంపతులు ఆలోచించసాగారు. ఒకనాడు రాణి రాజుతో, ప్రభూ, జ్యోతిష్యాచార్యులను తీసుకుని రమ్మని భటులను పంపుదామా అని అడిగింది. వద్దుదేవి, ఇది పూర్తిగా జ్యోతిష్యాచార్యుల నిర్ణయానుసారం జరగవలసిన వ్యవహారం. ఇందులో మనం జోక్యం పనికిరాదు. మన కుమార్తె క్షేమం కోసం మనం తపస్సు లాంటి నియమాలను అనుసరిస్తున్నామన్న సంగతి మరచిపోయావా? పైగా మన కుమార్తె క్షేమంగా ఉన్నదనే కదా పరిచారికలు చెబుతున్నారు. కాబట్టి మరి రెండు రోజులు ఓపిక పడదాం అని రాణిని ఓదార్చాడు రాజు. అయితే ఆ రోజు సాయంకాలమే జ్యోతిష్యాచార్యుడు వాచస్పతి మిత్రుడు జగత్పతాచార్యుడితో పాటు రాజభవనానికి వచ్చాడు. వారిని చూడగానే రాజు గౌరవంగా లేచి నిలబడి ఆహ్వానించాడు. ఇరువురు ఉచితాసనాలలో కూర్చున్నారు. అప్పుడు వాచస్పతాచార్యుడు, రాజా, మీరు రేపు వేకువజామునే వెళ్ళి మీ కుమార్తెను చూసిరావాలి అన్నాడు. జ్యోతిష్యాచార్యులి మాటలలోని తొందరపాటుకు కారణం ఏమై ఉంటుందా అని రాజు ఆలోచించసాగాడు. అంతలో జగత్పతాచార్యుడు, రేపు సూర్యోదయంలోగా మీరు యువరాణిని తప్పక చూడాలి. ఆ తర్వాత మరొక తొంభై రోజుల వరకు శుభగడియలు లేవు. అంతేకాదు, యువరాణికి కూడా రానున్న మూడు నెలలలో చాలా క్లిష్టదశ సంప్రాప్తమవుతుంది. ఆ సమయంలో ఆమె ఆరోగ్యానికి ఎటువంటి భంగమూ వాటిల్లదు. కాని అంటూ ఆగిపోయాడు. అయితే రేపు వేకువజామున బయలుదేరి వెళ్లి కుమార్తెను చూడాలన్న ఆలోచనతో రాజు జగత్పతాచార్యుడు అసంపూర్తిగా చెప్పిన మిగతా మాటలను పట్టించుకోలేదు. జ్యోతిష్యాచార్యులిరువురూ వెళ్ళిపోయాక రాణికి ఈ విషయం తెలియచేయటానికి రాజు అంతఃపురంలోకి వెళ్ళి ఆమెతో, దేవి, ఇప్పుడే వాచస్పతాచార్యులు జగత్పతాచార్యులతో సహా వచ్చి మనం రేపు వేకువజామునే వెళ్ళి మన కుమార్తెను చూసి రావాలని సెలవిచ్చారు అన్నాడు. అలాగా, సూర్యోదయమయ్యాక వెళ్ళవచ్చు కదా అని అడిగింది రాణి. సాధ్యపడదు. ఇంకొక రెండు మూడు నెలలు విద్యావతికేదో క్లిష్టదశ సంప్రాప్తమవుతుందని, రేపు తెల్లవారేలోగా ఆమెను మనం చూసి రావాలని జ్యోతిష్యాచార్యులు చెప్పారు అన్నాడు రాజు. క్లిష్టదశ అంటే ఏమిటో వివరంగా సెలవిచ్చారా ప్రభు అని అడిగింది రాణి విచారంగా. లేదు, మొదట మనం రేపు ఉదయం వెళ్ళి విద్యావతిని చూసి వద్దాం. ఆ తర్వాత జ్యోతిష్యాచార్యులను పిలిపించి ఆ విషయం గురించిన వివరాలు అడుగుదాం అన్నాడు రాజు. మరునాడి వేకువజామున ఎటువంటి హెచ్చరిక చేయకుండా వచ్చిన రాజదంపతులను చూసి పడవవాడు అమితాశ్చర్యం చెందాడు. రాజదంపతులు పడవలో వెళ్లి దీవిలోని విడిది భవనం చేరేసరికి తూర్పు దిశలో వెలుగురేఖలు కనిపిస్తున్నాయి. రాజదంపతులు ఆహ్వానించటానికి పరిచారిక కమల కాని యువరాణి విద్యావతి కాని రాలేదు. తాము వస్తున్న సంగతి వాళ్లకు తెలియదు కాబట్టి రాలేదనుకుంటూ రాజదంపతులు మెట్లెక్కి భవనంలోకి అడుగుపెట్టారు. అంతలో విచారవదనంతో కంగారు పడుతూ వారికి ఎదురు వచ్చిన పరిచారిక కమల, ఈ సంగతి అప్పుడే మీకు తెలిసిపోయిందా ప్రభు అని అడిగింది. ఏం సంగతి? ఏం జరిగింది? విద్యావతి ఎక్కడా అని అడిగారు రాణిరాజు ఒక్కసారిగా. యువరాణిగారు, యువరాణిగారు, మహారాణి, యువరాణిగారు కనిపించటం లేదు అన్నది పరిచారిక భయం భయంగా. కనిపించటం లేదా? విద్యావతి ఎక్కడికి వెళ్ళింది? భవనమంతా వెతికి చూశావా అని అడిగాడు రాజు. మహారాణి నోట మాట రాలేదు. ప్రభూ, నా జీవితంలో ఇంతవరకు ముందెప్పుడూ ఇలా జరగలేదు. రాత్రంతా స్పృహ కోల్పోయినట్టు నిద్రపోయానేమో, లేచేటప్పుడు తలభారంగా మత్తుగా తోచింది. యువరాణిని నిద్రలేపటానికి ఆమె శయనగృహలోకి వెళ్ళాను. ఆమె కనిపించలేదు. ముందుగానే లేచారేమో అనుకుని మిగతా గదులలో చూశాను. అక్కడా లేదు. ఉద్యానవనంలోనూ వెతికాను. చుట్టుపక్కల తిరిగి వెతికాను. కాని యువరాణి గారి జాడ తెలియటం లేదు అన్నది పరిచారిక కన్నీళ్లతో. ఆమె ఎక్కడికి వెళ్ళి ఉంటుంది అంటూ రాణి విద్యావతి శయనగృహంలోకి వెళ్ళి చూసి వచ్చింది. రాజు మిగతా గదులన్నిటినీ తిరిగి చూశాడు. విద్యావతి, విద్యావతి అని పిలుస్తూ రాణి చుట్టుపక్కల కలయ తిరిగింది. ముగ్గురు పరిసరాలన్నీ వెతికారు. కాని యువరాణి జాడ కనిపించలేదు. సేనానాయకుణ్ణి పిలుచుకురమ్మని రాజు దూరంగా నిలబడిన పడవవాణ్ణి ఆజ్ఞాపించాడు. మిగతా కథను ఇంకొక వీడియోలో విందాం.